తరతరాల తిరుమల తనివారని మహిమల, తరతరాల తిరుమల తనివారని మహిమల, యుగ యుగాల జగ జగాల హృదయడోలల శ్రీ వెంకటేశ లీలల, తరతరాల తిరుమల.
తిరుమల శ్రీవారు ఉత్సవ ప్రియుడు, అలంకార ప్రియుడు, పుష్ప ప్రియుడు, సంకీర్తన ప్రియుడే కాదు, నైవేద్య ప్రియుడు కూడా. శ్రీవారికి ప్రీతికరమైన మహాప్రసాదం లడ్డూ మాత్రమే భక్తకోటికి సుపరిచితం. స్వామివారి నివేదనకు నాటి రోజుల్లో ఎందరో చక్రవర్తులు మణులు మాన్యాలు సమర్పించారు. శ్రీవారి ఆలయం గోడల నిండా ఉన్న శాసనాలలో ఎక్కువ భాగం ఏ ఏ రాజు ఏ ఏ ప్రసాద వితరణకు ఎంత రొక్కం సమర్పించింది, ఎన్నెన్ని మాన్యాలు ఇచ్చిన వివరాలే అధికంగా ఉంటాయి. అంటే స్వామివారికి నైవేద్య సమర్పణకు ఎంతటి ఘన చరిత్ర ఉందో స్పష్టమవుతుంది. పంతొమ్మిది వందల ముప్పై మూడులో తిరుమల తిరుపతి దేవస్థానాలు ఏర్పడిన తర్వాత కూడా స్వామివారికి నైవేద్య వితరణ ఎంతో నిష్ఠగా క్రమ పద్ధతిలో సాగుతోంది. ఇక ప్రతిరోజు స్వామివారికి త్రికాల నైవేద్యం ఉంటుంది. నైవేద్య సమర్పణ సమయాన్ని మొదటి గంట, రెండో గంట, మూడో గంటగా వ్యవహరిస్తారు. ఇందులో భాగంగా ఒక్క గురు శుక్రవారాలలో తప్ప మిగిలిన అన్ని రోజుల్లో నైవేద్య సమయాలలో మార్పు ఉండదు. గురు శుక్రవారాల్లో కూడా రెండో గంట సమయం మాత్రమే మారుతుంది. ఈ మేరకు ప్రతిరోజు స్వామివారి తొలి నివేదన ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. రెండో గంట ఉదయం పది గంటలకు, రాత్రి గంట ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఉంటుంది. గురువారం నాడు రెండో గంట ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు, శుక్రవారం నాడు రెండో గంట ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల మధ్యన ప్రారంభమవుతుంది. అలాగే శ్రీవారికి సమర్పించే నివేదనలలో ప్రతిరోజు దాదాపు ఒకే విధమైన ప్రసాదాలు ఉన్నా ప్రతి నివేదనలోనూ వైవిధ్యం ఉండేలా చూస్తారు.
స్వామివారికి ఆదివారం నుంచి శనివారం వరకు సమర్పించే నైవేద్యాలను ఒక్కసారి పరిశీలిస్తే, ఆదివారం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమయ్యే మొదటి గంటలో సమర్పించే నైవేద్యంలో చక్కెర పొంగలి, కదంబం, పులిహోర, దధ్యోజనం, మాత్ర ప్రసాదాలతో పాటు లడ్డూలు, వడలను నివేదిస్తారు. ఈ ప్రసాదాలను బేడి ఆంజనేయ స్వామివారితో పాటు ఆలయంలోని ఉపాలయాలకు పంపిస్తారు. ఇక ఉదయం పది గంటలకు రెండో గంట నివేదనలో పెరుగన్నం, చక్కెర పొంగలి, పులిహోర, మిరియాల పొంగలి, సీర, శేఖరాబాద్ నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు జరిగే మూడో నివేదనలో కదంబం, మొలహోర, తోమాల దోశలు, లడ్డూలు, వడలతో పాటు ఆదివారం ప్రత్యేకంగా గరుడ ప్రసాదంగా ప్రసిద్ధి చెందిన ఆదివారం పిండిని శ్రీవారికి సమర్పిస్తారు. ప్రతిరోజూ సమర్పించే నివేదనల్లో చక్కెర పొంగలి, పెరుగన్నం, మిరియాల పొంగలి, కదంబం, శేఖరాబాత్, మొలహార ఉంటాయి. వీటితో పాటుగా ఆయా వారాల్లో జరిగే ప్రత్యేక అర్చనలకు అనుగుణంగా ప్రసాదాల సంఖ్య పెరుగుతూ ఉంటుంది. ఈ మేరకు ఇక సోమవారం విశేష పూజ సందర్భంగా యాభై ఒక్క పెద్ద దోశలు, యాభై ఒక్క చిన్న దోశలు, యాభై ఒక్క పెద్ద అప్పాలు, నూట రెండు చిన్న అప్పాలను నివేదిస్తారు. మంగళవారం నాటి నివేదనల్లో ప్రత్యేకంగా చెప్పుకోదగింది మాత్ర ప్రసాదం. మిగిలిన ప్రసాదాలన్నీ నిత్యం సమర్పించేవే ఉంటాయి. బుధవారం నాటి ప్రసాదాల్లో ప్రత్యేకంగా పాయసం, పెసరపప్పును సమర్పిస్తారు. గురువారం నాటి ప్రసాదాల్లో ప్రతి నిత్యం సమర్పించే వాటితో పాటుగా తిరుప్పావడ సేవను పురస్కరించుకుని జిలేబీ, మురుకు, పాయసాలను నివేదిస్తారు. శ్రీవారి అభిషేక సేవ జరిగే శుక్రవారం నాడు స్వామివారికి ప్రత్యేకంగా పోళీలు సమర్పిస్తారు. అలాగే శనివారం నాటి నివేదనలో కదంబం, చక్కెర పొంగలి, పులిహోర, దధ్యోజనం, మిరియాల పొంగలి, లడ్డూలు, వడలు, సీర, శేఖరాబాద్, కదంబం, మొలహోర, లడ్డూలు, వడలు, తోమాల దోశలను శ్రీవారికి నివేదనగా సమర్పిస్తారు. ముల్లోకాలను ఏలే జగన్నాథుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి నివేదించే పదార్థాలు షడ్రసోపేతం. ఆ స్వామికి సమర్పించే ప్రసాదాలను స్వీకరించే భాగ్యం దక్కడం మనందరికీ మహద్భాగ్యం. ఓం నమో వెంకటేశాయ.